నరేంద్ర మోదీ గారు మొదటి నుండి చెబుతున్నది ఏంటంటే, యుద్ధాలు చేసుకునే శకం కాదు, వాణిజ్యంతో మాత్రమే మనం ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యకరమైనటువంటి పోటీలో ముందుకు వెళుతూ పోటీ పడాలి తప్ప ఇది యుద్ధాల శకం కాదని సైప్రస్ వెళ్ళినటువంటి ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. సైప్రస్ రెండు దశాబ్దాల తర్వాత భారత ప్రధాని వెళ్ళడం ఇదే మొదటిసారి. ఆయనకి ఆ దేశం యొక్క అత్యున్నత పురస్కారం కూడా ప్రదానం చేశారు. ఆ పురస్కారం పేరు Grand Cross of Order of Makarios three. దీంతోనైతే నరేంద్ర మోదీ సత్కరించి మనతో వాణిజ్యం నెరుపుకోవడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయింది. ఇంతేకాకుండా ఆ దేశ అధ్యక్షుడు మన ఆపరేషన్ సింధూర్ ముందు పహల్గామ్ దాడి నుంచి కూడా మనకి సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. పహల్గామ్ దాడి జరిగినప్పుడు మనకి సంఘీభావం తెలిపారు, అలాగే సానుభూతి తెలిపారు. దాంతోపాటు ఆపరేషన్ సింధూర్కి మొదటి నుంచి కూడా ఆయన మనకి సపోర్ట్ చేయడం వల్ల ఇప్పుడు నరేంద్ర మోదీ గారు మన జాతి తరపున ఆయనకి ఆ కృతజ్ఞతలు తెలిపారు. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడోలైడ్స్కి అయితే ప్రధాని మోదీ కృతజ్ఞతలు తెలుపుతూ మొత్తం మన దేశం గురించి నేరుగా, అంటే మన దేశం నుంచి సైప్రస్కి నేరుగా విమాన సర్వీసుల్ని సాగించి అటు పర్యాటకాన్ని అలాగే వాణిజ్యాన్ని కూడా నెరపాలని అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు కూడా మొదటి నుంచి ఇదే సపోర్ట్ చేస్తున్నారు. దీంతో పాటు ఇప్పుడు యూఏఈకి అధ్యక్ష పదవి వహించే అవకాశం ఇప్పుడు సైప్రస్కి వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో దేనికోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నామో భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం, ఆ సభ్యత్వం కోసం ఇప్పుడు యూఏఈ మద్దతు ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మద్దతు ఇవ్వాలని నరేంద్ర మోదీ అన్నప్పుడు ఆ దేశ అధ్యక్షుడు ఖచ్చితంగా మీకోసం మేము పోరాటం చేస్తాం, మీకోసం మేము ప్రయత్నాలు చేస్తామని అనడం కూడా జరిగింది. అంటే మొదటి నుంచి మనకి వీళ్ళు మంచిగానే ఉన్నారులేండి. మాల్దీవ్స్ కావచ్చు, తుర్కియే కావచ్చు, ఇలాంటి దేశాల కంటే కూడా ఇలా సైప్రస్ లాంటి దేశాలకి మనం వాణిజ్యం అలాగే పర్యాటకం కనుక పెరిగితే తక్కువ ఖర్చులో మంచిగా పర్యాటకం కూడా అయిపోతుంది. కాకపోతే భవిష్యత్తులో ఏ దేశం ఎలా ఉంటుందో చెప్పలేం, ఎందుకంటే ముందే మనం ఇది ఇలాగుంది అలాగుందని చెప్పడానికి లేదు. కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశంని పూర్తిగా నమ్మొచ్చు, భవిష్యత్తు ఎవరూ నమ్మలేం. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇక్కడ మాట్లాడినటువంటి మాటలు ఇది యుద్ధాల శకం కాదు అంటూ ఇరాన్ ఇజ్రాయెల్ యొక్క యుద్ధం గురించి కూడా అక్కడ మాట్లాడారు. ఇక ఈ దేశాల వల్ల రెండు దేశాలు నష్టపోతాయి, యుద్ధం వస్తే ఏ దేశమైనా నష్టపోవాల్సిందే, అందుకే మేము యుద్ధాన్ని వెంటనే విరమించుకోవాల్సి వచ్చింది. ఇందులో భాగంగానే ప్రపంచానికి మేము చెప్పి మళ్ళీ మేమే యుద్ధం చేస్తే అది అర్హత లేనిదిగా ఉంటుంది కాబట్టి పాకిస్తాన్ డీజీఎంఓ మొరపెట్టుకున్న వెంటనే మేము కాల్పుల విరమణకైతే ఒప్పుకోవాల్సి వచ్చిందంటూ నరేంద్ర మోదీ గారు అక్కడ మాట్లాడడం జరిగింది.